ఈరోజు వీడియో చూడండి, మామూలుగా ఉండదు, మంచి సందడి సందడిగా ఉంటుంది చూడండి. ఇక్కడ ఏంటంటే మామూలుగా సాయంత్రం పూట వచ్చి పిల్లలు ఏంటంటే ఆడుకుంటూ ఉంటారు, సరదాగా సందడి చేస్తూ ఉంటారు. ఎంతసేపు ఏంటంటే మామూలుగా ఆదివారం వచ్చిందా మొత్తం ఫుల్ ఇక్కడే ఉంటారు. మిగతా రోజుల్లో ఏంటంటే సాయంత్రం స్కూల్ నుంచి రాగానే ఇక్కడ సందడి చేసి సైకిళ్ళు అవి, బాల్స్, క్రికెట్ అవి ఆడుతూ ఉంటారు అనమాట. నేనేంటంటే బయటకు ఎందుకు వచ్చామంటే మా మిస్సెస్ ఇంట్లో ఉంది. ఏంటంటే ఇప్పుడు పట్టు చీర కొనాలి అని చెప్పి పొద్దునుంచి ఓ షంటుతుంది. ఈయన చెప్పా 2 రోజులు ఆగి వెళ్దాము ఏంటి అంటే, కాదు ఇవ్వాలే కావాలని చెప్పి అంటుంది. గొడవ గొడవ చేసేస్తుంది, మామూలుగా చేయట్లే గొడవ. ఏ సరే అని చెప్పి వచ్చి పిల్లలు ఇగో ఇక్కడ ఆడుతూ ఉంటుంటే చూస్తున్నాను అనమాట. చెప్పినా వింటలేదు. ఇది మామూలుగా తొక్కట్లా, ఈడు సైకిల్ మీద నలుగురు నేసి తొక్కుతున్నాడు. ఏ హరేష్, ఏ చాలా రే. ఇది మామూలుగా ఏంటంటే సైకిల్ ప్రాక్టీస్ కూడా చేస్తూ ఉంటారు అనమాట కుర్రోళ్ళు. అరే నలుగురా, అరే నలుగురు, అరే గాలి లేదురా అరే. పిల్లలు ఏంటి సైకిల్ చూడండి ఎలా తొక్కుతున్నారు, నలుగురు తొక్కుతున్నారు వీళ్ళు. ఇది గాలి తీసేస్తున్నాడు వెనకాల ఇటు దీనికి. వీళ్ళు ఏంటంటే ఆటలు ఏంటంటే సాయంత్రం స్కూల్ నుంచి రాగానే సరదాగా ఇక్కడ అందరూ ఆడుకుంటూ ఉంటారు అనమాట. ఈ మంచి సందడి సందడి చేస్తూ ఉంటారు. వచ్చేస్తాడు, 5 నిమిషాల్లో వస్తాడు. తొక్కరా తొక్కు. కుర్రోళ్ళు మామూలు చేయట్లే సందడే పిల్లలు. ఇది చూడండి, వీళ్ళు లాగేస్తున్నాడు వీడు. ఆ సైకిల్ తొక్కుతున్నాడు, వీళ్ళు లాగేస్తున్నాడు. ఇది చూడండి.
కట్టు తెప్పుతున్నా మీ తమ్ముడు షాపు పచ్చళ్ళే పక్కన పడేసాడు.
ఏంటి ఏమేస్తున్నా టిఫిన్?
చపాతీ చేస్తున్నాను.
ఆహా, చపాతీ వేస్తున్నావా? ఓకే. ఇంట్లేదు మామూలుగా ఇంట్లో.
ఎప్పుడు కొంటారు? ఎప్పుడు కొంటారు?
చూడండి గొడవ పెట్టుకుంది.
టైం సరిపోదని చెప్తున్నాను కదా, పద్దాక తీసుకుని తీసుకొని తీసుకో అంటే తీసుకుంటానంటావు.
కొంచెం వెళ్దాం, 2 రోజులు ఆగి వెళ్దాం చెప్పాగా. ఏంటి కాండాలి?
ఇంకెప్పుడు 2 రోజులు? నాకు జాకెట్ కుడతా టైం చాలదు. నువ్వు చెప్తుంటే అర్థమవుతలేదేంటి?
ఎంతలో కొడతారు? ఇప్పుడు కాదు కదా, ఇంకా టైం ఉందిగా, 20 రోజులు టైం ఉంది.
నేను వర్క్ చేయించుకోవాలి, కుట్టేసి కొడతారు, వర్క్ అవ్వాలిగా.
అవును, అని 20 రోజులు టైం ఉంది కదా, కొంటాం కదా, వెళ్దాం.
20 రోజులు టైం, 10 రోజులు చేసి 10 రోజుల ముందే అవ్వాలి ఆమెకి.
2 రోజులు ఆగితే మంచి చీరలు వస్తాయి, ఆఫర్లో ఉంటాయి.
ఆఫర్లు ఉంటాయా? ఏమో నాకు తెలియదు, నువ్వు నాకు ఇవాళ కావాల్సింది.
ఆఫర్లు ఉంటాయి. ఇవాళ కావాల్సిందంటే ఇవ్వాలి, 2 రోజులు ఆగి వెళ్దాం అంటున్నాను కదా.
కుదరదు.
ఇంతకీ ఏం కావాలి?
పట్టు చీర కావాలి నాకు.
పట్టు చీర అంటే
ఉప్పాడ పట్టు చీర కావాలి 5,000లో.
5,000లోనా? 5,000 పట్టు చీర కావాలి, ఉప్పాడ చీర 5,000, 5,000లో వచ్చేద్దా?
అందుకే వర్క్ చేయించుకుంటాను అంటున్నానుగా. వచ్చేస్తుంది.
మరి వర్క్
వర్క్ చేయించుకుంటా, వర్క్ అవుద్ది 1500 అవుద్ది.
1,500 అవుద్దా?
ఆ.
అవి 2 రోజులు ఆగి వెళ్దాం, ఇప్పుడు కంగారేంటి నీకు, టైం ఉంది కదా.
అరే వర్క్ లేట్ అవుతుందంటే ఇప్పుడు ఎత్తేనా టైంకి ఎత్తది.
చూడండి గొడవ పడుతుంది, ఇట్లా గొడవ పడుతుంది.
కావాల్సిందే వాళ్ళు నాకు.
అది కథ. ఏం చేయాలో అర్థం కావట్లా. 2 రోజులు ఆగి వెళ్దామంటే ఇప్పుడే వెళ్దామని చెప్పి అంటుంది. 2 రోజులు ఆగి వెళ్తే కొద్దిగా మనకి ఆఫర్లు ఉంటాయి కదా, ఆఫర్ల మీద మనకి మంచి చీరలు వస్తాయి. ఏం వింటలేదు మాట. ఏం చెప్పాలి, ఏం చేయాలో అర్థం కావట్లా.
ఎన్నిసార్లు చెప్పినా అలాగే చేస్తాను.
ఎందుకు మా వెళ్దామని చెప్పాం కదా, మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నావు?
ఏంటి వెళ్ళేది? రోజు అడుగుతుంటే రేపు వెళ్దాం మాకు వెళ్దాం అంటున్నాను.
ఇప్పుడు ఎక్కడ కొంటావు? ఏ షాప్లో కొనుక్కుంటావు? ఇక్కడే కొనుక్కుంటావా, వేరే ఊరు వెళ్తావా?
వేరే ఊరు ఏమి వెళ్ళను, ఇక్కడే కొనుక్కుంటా.
మరి కుట్టేవాళ్ళు ఉన్నారా?
ఉన్నారు.
సరే, అదండి గొడవ. ఇక ఏంటంటే చీర కొనాల్సిందే, లేదా తలకాయ నొప్పి పడలేం. ఈ తలకాయ నొప్పులు పడే కంటే చీర కొనేయటం మంచిది. రేపు కానీ ఎల్లుండి కానీ వెళ్ళాలి. ఇంటలేదు మాట, పెద్ద గొడవ పెట్టేసుకుంది. ఓకే గాయస్, ఈ వీడియో కానీ మనకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.